తులారాశి వారు శుక్రగ్రహాధిపత్యం కలవారు. అందం, న్యాయం, సమతుల్యత, ప్రేమ, శాంతి వీరి స్వభావంలో సహజంగానే ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకునే ముందు అన్ని కోణాలను తూచా మాపుగా పరిశీలించడం వీరి ప్రత్యేకత. ఈ నవంబర్ నెలలో వీరి జీవితంలో కొన్ని మార్పులు, కొత్త అవకాశాలు, అలాగే కొన్ని పరీక్షాత్మక సమయాలు కూడా వస్తాయి. అయితే గ్రహస్థితులు అనుకూలంగా మారడం వలన చివరికి విజయం మీ వైపు నిలుస్తుంది. సాధారణ ఫలితాలు. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలలో తులారాశి వారికి జీవితం నెమ్మదిగా పాజిటివ్ దిశలో ప్రయాణిస్తుంది. గత కొన్ని నెలలుగా ఎదురవుతున్న చిన్న చిన్న ఇబ్బందులు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల సహకారం పెరుగుతుంది. మానసికంగా శాంతి, సంతోషం పొందే సమయం ఇది. శుక్రుడు మీ రాశిస్వామి కావడంతో ఈ నెలలో మీరు సౌందర్యం, సృజనాత్మకత, కళాత్మకత, ప్రేమ వంటి అంశాల్లో ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, నిర్ణయాలు దృఢంగా తీసుకుంటారు. ముఖ్యంగా ఈ నెలలో శని మకర రాశిలో నాలుగవ స్థానంలో ఉండడం వలన గృహ సంబంధిత అంశాలు శ్రద్ధ అవసరం. గురు, బృహస్పతి మీ ఏడవ స్థానంలో ఉండడం వల్ల భాగస్వామ్యాలు, వ్యాపారం, వివాహ జీవితం మంచి ఫలితాలు అందిస్తాయి. రాహు మీ ఆరో స్థానంలో ఉండటం వల్ల శత్రువులపై విజయం మీకే దక్కుతుంది. కేతు ద్వాదశ స్థానంలో ఉండటం వలన ఆధ్యాత్మికత పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ ఫలితాలు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మొదటి రెండు వారాల్లో కొంత ఒత్తిడి ఉండవచ్చు. సహచరుల మద్దతు తక్కువగా అనిపించవచ్చు. కానీ మూడవ వారానికల్లా పరిస్థితులు మారిపోతాయి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీకు వస్తాయి. మీరు చూపే క్రమశిక్షణ, పనిపట్ల ఉన్న నిబద్ధత అధికాధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు పాత పనులపై ప్రశంసలు పొందుతారు. ప్రైవేట్ రంగం వారికి పదోన్నతి లేదా కొత్త జీతవృద్ధి అవకాశాలు ఉన్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా కనపడవచ్చు. I T, banking, law, management రంగాల్లో ఉన్నవారికి ఈ నెల అనుకూలం. ఆర్థిక ఫలితాలు. ఆర్థికంగా తులారాశి వారికి ఈ నవంబర్ నెలలో స్థిరత కలుగుతుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. పాత బకాయిలు వసూలు కావచ్చు. మీ పెట్టుబడులు లాభదాయకంగా మారతాయి. శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. కానీ అనవసర ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది, ముఖ్యంగా వస్త్రాలు, గృహ అలంకరణ, ఆహారం వంటి వాటిపై. సలహా: అవసరమైతేనే ఖర్చు చేయండి. కొత్త పెట్టుబడులు చేయాలంటే నెల చివరి వారాన్ని మాత్రమే ఎంచుకోండి. ప్రేమ, వివాహ జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఇది భావోద్వేగపూర్ణమైన నెల. మీ భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. పాత అపార్థాలు తొలగి స్నేహం ప్రేమగా మారే అవకాశం ఉంది. వివాహితుల జీవితంలో సౌఖ్యం ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. కొత్త సంబంధాల గురించి ఆలోచిస్తున్నవారికి మంచి పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. సలహా: మాటల్లో మృదుత్వం పాటించండి. కోపం, అహంకారం ప్రేమలో దూరం తేవవచ్చు.
కుటుంబం, గృహ జీవితం. కుటుంబ విషయాల్లో ఈ నెల ప్రశాంతంగా సాగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోదరులు లేదా స్నేహితులతో కలిసి ప్రయాణాలు లేదా వేడుకలు ఉండవచ్చు. పాత ఆస్తి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కుటుంబ పెద్దల సలహా తీసుకోవడం ద్వారా మేలు కలుగుతుంది. గృహ వాతావరణం ఆనందమయం, శాంతియుతంగా ఉంటుంది. విద్య మరియు విద్యార్థుల ఫలితాలు. విద్యార్థులకు ఈ నెల మంచి ఫలితాలు ఇస్తుంది. చదువుపై దృష్టి పెరుగుతుంది. పోటీ పరీక్షలు రాయాలనుకునేవారికి అనుకూల సమయం. గురువుల సహకారం, కుటుంబం ప్రోత్సాహం లభిస్తుంది. ప్రత్యేకంగా కళల, సంగీతం, fashion, design, law, public administration చదివే విద్యార్థులు ఈ నెలలో కొత్త ఆలోచనలతో ముందుకెళ్తారు. ఆరోగ్య ఫలితాలు. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం ముఖ్యం. యోగా, ధ్యానం వంటి వాటిని ఆచరించండి. తలనొప్పి, అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు వస్తాయి, కానీ పెద్ద వ్యాధులు ఉండవు. సలహా: సమయానికి ఆహారం తీసుకోవడం, రెండు భోజనాలు నియమంగా చేయడం, తగిన విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. జలుబు, గ్యాస్, ఆమ్లత వంటి సమస్యలు రావచ్చు. ప్రయాణ ఫలితాలు. ఈ నెలలో తులారాశి వారికి ప్రయాణ యోగం ఉంది. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కొంతమందికి విదేశీ యాత్రలు లేదా ఆధ్యాత్మిక పుణ్యక్షేత్ర సందర్శన యోగం ఉంటుంది. మిత్రులు, కుటుంబంతో చిన్న పర్యటనలు చేయడం ద్వారా మానసిక సాంత్వన లభిస్తుంది. ఆధ్యాత్మికత, దైవభక్తి. కేతు ద్వాదశ స్థానంలో ఉండటంతో ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ధ్యానం, పూజా కార్యక్రమాలు, శివ, లక్ష్మి, దుర్గామాత పూజలు ప్రత్యేక ఫలితాలు ఇస్తాయి. శుక్రవారాలు, పౌర్ణమి రోజున దానం చేయడం ద్వారా అదృష్టం మరింత పెరుగుతుంది. ముఖ్య సూచనలు: ప్రతి శుక్రవారం శుక్రదేవుని పూజించి తెల్ల పువ్వులు సమర్పించండి. దుర్గాదేవి లేదా మహాలక్ష్మి పూజ చేయండి. దానధర్మాలు, ఆహారదానం చేయడం శ్రేయస్కరం. పాలు, బియ్యం, వెండి సంబంధిత దానాలు చేయడం ఆర్థిక స్థిరత ఇస్తుంది. జాగ్రత్తలు: అనవసరంగా అప్పులు తీసుకోవడం నివారించండి. ఈ నెల సారాంశం: ఆర్థికంగా స్థిరత్వం మరియు లాభాలు. ఉద్యోగం, కొత్త అవకాశాలు. ప్రేమ, బలమైన బంధం. ఆరోగ్యం, జాగ్రత్త అవసరం. కుటుంబం, ఆనందం మరియు శాంతి. శుభదినాలు నవంబర్ మూడు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఆరు. అనుకూల రంగు తెలుపు, గులాబీ. శుభరత్నం వజ్రం లేదా జిర్కాన్. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో తులారాశి వారికి జీవితం కొత్త మార్గాల్లో వెలుగులు విరజిమ్ముతుంది. గతకాలంలో ఎదురైన అనిశ్చితి ఇప్పుడు స్థిరతగా మారుతుంది. ప్రేమ, కుటుంబం, వృత్తి, ఆర్థిక అంశాల్లో మీకు అనుకూల పరిణామాలు కనబడతాయి. శాంతి, సహనం, దయతో మీరు ముందుకు సాగితే ఈ నెల చివరికి విజయంతో నిండిన ఫలితాలు మీవే అవుతాయి.